శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వ్యాస మహర్షి గారు రచించినటువంటి అధ్యాత్మ రామాయణంలో ఈరోజు మనం యుద్ధకాండలో పదకొండు పన్నెండు సర్గల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. మనకు ఈ అధ్యాత్మ రామాయణంలో అంతా మహాదేవుడు పార్వతీదేవితో వివరిస్తూ వస్తున్నారు రామాయణ గాథ వృత్తాంతాన్నంతా. అందులో భాగంగా మహాదేవుడు పార్వతీదేవితో చెప్తున్నారు. ఆ రావణాసురుడు యుద్ధానికి పోవడం సిద్ధపడ్డాడు. సిద్ధపడి ఆ మండోదరి దగ్గరకు వచ్చి మనసులో మాత్రం తనకు వైకుంఠ ప్రాప్తి లభించబోతోందని ఆనందపడుతూ బయటికి ఆమె దగ్గర ఆమెను ఆశ్వాసించి యుద్ధానికి బయలుదేరాడు రావణాసురుడు. ఎలా బయలుదేరాడట? రథం ఏర్పాటు చేసుకొని ఆ రథానికి కూడా గాడిదలు, పిశాచ ముఖాలతో ఉండే గాడిదలను పూంచుకున్నట. మళ్ళీ కవచం ధరించాట, ఖడ్గం, తోమరం అన్ని ఆయుధాలంతా పెట్టుకున్నాట. దాని మీద పెట్టుకొని బయలుదేరుతున్నాడు. భీకరంగా బయలుదేరాట యుద్ధరంగానికి. బయలుదేరేసరికి అసలు దూరం నుంచి చూసిన చూడగానే వానర సేనంతా పారిపోతున్నారట. అది చూసి ఆంజనేయ స్వామి ముందుకు వచ్చేసారు. ఎందుకంటే చాలా గంభీరంగా ఉన్నాడు మనిషి, భయంకరంగా ఉన్నాడు, వస్తున్నాడు, చూడంగానే భయపడ్డారు. అప్పుడు ఆంజనేయ స్వామి మాత్రం ముందుకు వెళ్ళి ఆ వస్తున్న రావణాసురుని పోయేసి వక్షస్థలం మీద వేసి ఒక గుద్దు గుద్దాట. గుద్దంగానే ఆయనకు స్పృహ తప్పి బోర్లా పడ్డాట ఆ రథం మీదే. బోర్లా పడిన తర్వాత కొంతసేపు తేరుకొని లేచాట. లేచి అప్పుడు ఆంజనేయ స్వామిని మెచ్చుకుంటున్నాడు, నువ్వు మంచి సూర్యుడివే అన్నాడు. అనగానే అప్పుడు ఆంజనేయ స్వామి, చి నేను గుద్ది గుద్దితే నువ్వు లేచావు మళ్ళీ తిరిగి ప్రాణం పోకుండా అంటాడు అనమాట. అనగానే అప్పుడు రావణాసురుడు మళ్ళీ అంటాడు, నన్ను గుద్దు ఈసారి అంటాడు. అప్పుడు రావణాసురుడు కూడా ఆ ఆంజనేయ స్వామి యొక్క వక్షస్థలం మీద ఒక గుద్దు గుద్దుతాడు. గుద్దంగానే ఆయన కూడా కళ్ళు బయలు కమ్ముతాయి, కానీ మళ్ళీ తేరుకుంటాడు. తేరుకొని రావణాసురుడితో యుద్ధం చేయాలనుకుంటుండగానే ఈ రావణాసురుడు శరవేగంతా వేగంతో శ్రీరామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళిపోయాట. వెళ్ళిపోయేసరికి ఇంకా ఆంజనేయ స్వామి ఏం చేశారంటే అప్పుడే ఆయనకు అడ్డంగా రాక్షసులంతా వచ్చేసారు. ఆయన ముందు పోనీకుండా ఆ రాక్షస వీరులంతా ఎదురొచ్చేసారట. వెంటనే ఆంజనేయ స్వామి కూడా తోడుగా ఈ మన నలుడు నీరుడు వాళ్ళంతా వచ్చేసారట, వానరసేన అంతా వచ్చేసారట. వచ్చేసరికి మహావీరులట ఆ రాక్షసులంతా కూడా వాళ్ళు వచ్చేసారు. ఒక్కసారి ఊకుమ్మడిగా వచ్చేసారు. వచ్చిన తర్వాత వాళ్ళల్లో వచ్చిన వాళ్ళు సర్పరోమ, ఖడ్గరోమ, రోమస, వృచ్చిక రోమసుడు అనే వాళ్ళు యుద్ధం చేయడానికి వచ్చారట. ఈ నలుగురు కూడా ఈ నలుగురితో ఎవరితో, ఆంజనేయ స్వామితో, నలుడితో, నీలుడితో, అంగదుడితో యుద్ధం చేశారట. యుద్ధం చేస్తే ఆ ఘోర యుద్ధంలో ఈ మన వానరులు ఆ నలుగురు రాక్షసుల్ని సంహరించేస్తారు. కానీ చాలా ప్రతాపంగా యుద్ధం చేశారట వాళ్ళు. తర్వాత ఇంకా రావణాసురుడు భీకర పోరు మొదలుపెట్టాడు. రావణ శ్రీరామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళిపోయాడు రథం మీద. వెళ్ళిపోయేసి బాణ పరంపర వదులుతూనే ఉన్నట్ట, శర పరంపర. దాంతో రాముడి చుట్టూ ఉన్నటువంటి వానరులంతా కూడా బలహీనపడిపోతున్నారట ఆ బాణపు దెబ్బలకి పాపం. అలా ఉన్నప్పుడు ఇంకా రాముడికి కూడా కోపం వచ్చేసిందట. రుద్రకాల కాలస్వరూపుడైపోయాట రాముడు. చాలా కోపం వచ్చేసింది. ఎప్పుడైతే అంతమంది దెబ్బతింటుండేసరికి ఆయన ఇంక యుద్ధం చేయడానికి సిద్ధపడి ఆ రావణాసురుడి దీటుగా బాణాలు వేయడం మొదలుపెట్టాట. ఈ యుద్ధ సన్నివేశాన్నంతా పైనుంచి ఇంద్రుడు చూశాట. అయ్యో, శ్రీరామచంద్రమూర్తి ఏమో నేల మీద నిలబడినాడు, నేల మీద యుద్ధం చేస్తున్నాడు, ఆ రావణాసురుడేమో మంచి రథం మీద వచ్చి వచ్చినాడని చెప్పేసి ఆయన తన దగ్గర మాతల్ని పిలిచి, నీవు పోయేసేసి నా యొక్క ఇంద్రధనుస్సు మళ్ళీ వచ్చేసి రథము అన్ని తీసుకుని వెళ్ళేసి నేను ఇచ్చానని చెప్పి శ్రీరామచంద్రుడి దగ్గరికి వెళ్ళవలసింది, యుద్ధాన్ని సహకరించవలసింది అని చెప్తాడు. చెప్పిన తర్వాత అప్పుడు ఆ మాతలి ఆ పచ్చ ఆకుపచ్చ రంగులో ఉండే గుర్రాలు పూంచడి మంచి దివ్య రథం అటది. ఇంద్రధనుస్సు తీసుకొని అన్ని ఆయుధాలు తీసుకొని ఆయన వచ్చాట. వచ్చి యుద్ధరంగంలోకి వచ్చి శ్రీరామచంద్రమూర్తి నమస్కరించి ఆయన ప్రదక్షిణ చేసి, స్వామి మీకోసంగా మన ఇంద్ర ఇంద్రుడు పంపించారని చెప్పి ఆయన పంపగా నేను వచ్చానని చెప్పి చెప్పగానే అప్పుడు ఆయన తెచ్చిన కవచాలు ధరించి ఆ ఇంద్రధనుస్సు తీసుకొని అప్పుడు ఆయన రథం మీద ఎక్కారట శ్రీరామచంద్రమూర్తి. ఎక్కిన తర్వాత ఇంకా ఇంకా యుద్ధం మొదలైంది. రాముడికి రావణాసురుడికి చాలా ఘోర యుద్ధం జరిగింది. ఇంకా వస్తుంటే ఎలా ఉందంటే రామచంద్రమూర్తి చేసే యుద్ధం అట చుట్టూ ఉండేవన్నీ కంపిస్తున్నాయట. పర్వతాలు కానీ నదులు కానీ సముద్రాలు కానీ అన్ని కంపిస్తున్నాయట. ప్రకృతి అంతా మార్పు వస్తుందట, అంత భీకరంగా ఉందట యుద్ధం. ఇంకా రామ శ్రీరామచంద్రమూర్తి కూడా ఐంద్రాస్త్రం తీసుకొని దాంతో బాణాలు వేయడం మొదలుపెట్టాట. ఈ విధంగా ఒకరి ఒకరు వేసుకుంటుంటే శ్రీరామచంద్రమూర్తి అట నూట అసలు రామచంద్రమూర్తి వేసే బాణాలకి ఆ యొక్క రావణాసురుడికట ఆయన ఖండిస్తుంటే తలకాయలు మళ్ళీ మొలుస్తున్నాయట, ఆయన ఖండిస్తుంటే చేతులు మళ్ళీ వస్తున్నాయట. అట్లా నూట ఒక్క శిరస్సులు తెగ నడిచే నరికాయట. అయినా వస్తూనే ఉన్నాయట. అది అక్కడ తీస్తుంటే ఇంకోటి పుడుతూనే ఉన్నాయట ఆయనకి, రావణాసురుడికి. ఎంతసేపు యుద్ధం చేసినా ఆయనేమి ఆ దెబ్బ తగలడం లేదు, మళ్ళీ అన్ని పుట్టుకుంటూ వస్తున్నాయి. ఏ ఏ అవయవం పోతుంటే అవయవం వస్తున్నది ఆయనకి. ఇంకా చూస్తే ఎందుకైనా యుద్ధం జరుగుతోంది అని చూస్తున్నాడు రాముడు. అప్పుడు విభీషణుడు వచ్చి చెప్పాట, శ్రీరామ ఆయన యొక్క ఆయన బ్రహ్మ వరప్రసాది, ఆయన నాభి ఎందు ఒక అండాకారంగా ఉండేటువంటి ఆ ఒక అమృత పాత్ర ఉంది, అందువల్ల అతడికి ఏమీ కాదు. కానీ ఆ నాభిని కానీ భేదిస్తే అప్పుడు ఆయన అన్ని రూపాలతో రావడం తగ్గిపోతుంది అని చెప్తాడు. చెప్పిన తర్వాత అప్పుడు రావణాసురుడి మీదకి ఆయన నాభిని ఛేదించే రకంగా బాణం వేస్తాడు శ్రీరామచంద్రమూర్తి. వేసిన వెంటనే ఇంకా ఆయనకి అన్ని అప్పటిదాకా అన్ని తెగ నరుకుతుంటే మళ్ళీ శిరస్సులు పుట్టాడు, తెగ నరుకుతుంటే చేతులు వచ్చాయి. అలాంటివన్నీ కూడా ఆగిపోయిందట ఒక్కసారిగా. అది భీకర రూపంలో ఉన్నట్టు ఆ శిరస్సులు కానీ ఆ చేతులన్నీ కూడా అక్కడ అలాంటి భయంకరమైన సన్నివేశం అది. అప్పుడు ఆ శిరస్సు ఒకే ఇంకా ఒకే శిరస్సు రెండు చేతులు మిగిలాయట, అటువంటి రూపంతో మిగిలాయట రావణాసురుడు లాస్ట్. అప్పుడు మాతలు మాతలు చెప్పాట. అప్పటికి ఘోర యుద్ధం జరుగుతున్నది, బాణాలు వేస్తుంటే వేస్తున్నట. ఆయన ఆయనకు ధీటుగా రావణాసురుడు వేసే బాణాలకు ధీటుగా శ్రీరామచంద్రమూర్తి వేస్తున్నాడు. దైవాంశతో ఉండే వాటిని వేస్తే దైవాంశ అస్త్రాలు వేస్తున్నాడు రా శ్రీరామచంద్రమూర్తి. కానీ వాడు ఏం చేశాడంటే రావణాసురుడు విష సర్పాలతో కూడినటువంటి రాక్షసాస్త్రాన్ని వేశాడట శ్రీరామచంద్రమూర్తి మీద. అప్పుడు శ్రీరామచంద్ర చుట్టూ విష సర్పాలు వచ్చేసాయట. ఆయన వెంటనే గరుడాస్త్రం తీసి ఆ దాన్ని అభిమంత్రించి వేయంగానే ఆ గారుడాస్త్రం పోయేసేసి అన్ని పాములు తెగ నరుక్కుంటూ పోయినట. భీకరమైన పోరటది. అలా సరే అంతసేపు ఇంకా యుద్ధం జరుగుతూనే ఉందట. ఈ ధీటుగా ఆయన ఏం వేస్తే అదే అస్త్రం శ్రీరామచంద్రమూర్తి వేస్తూ ఆ విధంగా యుద్ధం చేశారట వాళ్ళు. చేసిన తర్వాత అప్పుడు మాతలు చెప్పాట, ఇంకా ఉపేక్షించవద్దు శ్రీరామచంద్రమూర్తి, మనకి ఈయనకు ఆయు ఆయుకాలం తీరిపోయే సమయం ఆసన్నమైంది, మీకు తెలుసు కదా ఆయన యొక్క ఆయుకాలంలో క్షీణించినప్పుడు ఆయన యొక్క హృదయస్థ మర్మస్థానాన్ని భేదించినట్టయితే మరణిస్తాడు, కాబట్టి మీరు ఆ పని చేయవలసింది అని గుర్తు చేస్తాడు. గుర్తు చేయగానే శ్రీరామచంద్రమూర్తికి ఆ విషయం గుర్తుకొస్తుంది, నిజమే కదా, ఇతన్ని ఎట్లా సంహరించాలని తెలుసుకొని అప్పుడు ఆయన మీదకి ఎట్లా అస్త్రం తయారు చేసుకున్నాడంటే శ్రీరామచంద్రమూర్తి ఆ అస్త్ర శరీరంలో కూడా అన్ని ఆ దేవతా అంశాలు వచ్చేటట్టుగా ఆయన అభిమంత్రించాడు దానికి ఆ అస్త్రాన్ని. ఎంత గొప్ప విషయం అది. అది ఎలా తేజోవంతమైన అస్త్రం అట. దాని పార్శ్వ భాగాల్లో ఏమో పవనుని యొక్క శక్తి, ములిగి ఎందేమో సూర్య అగ్నుల యొక్క శక్తి, దాని శరీరంలో ఆకాశము మళ్ళీ మరుత్తు సుమేరు యొక్క పర్వతాల యొక్క మందర పర్వతాల యొక్క శక్తి, కణుపుల యందు లోకపాలుల యొక్క శక్తి ఆవాహన చేశాట ఆయన. చేసి అప్పుడు ఆకర్ణాంతం లాగట ఆ ధనుస్సు బట్టి లాగి అప్పుడు ఆయన మీదకి ఆ అస్త్రాన్ని సంధించాట శ్రీరామచంద్రమూర్తి. ఇంకప్పటిదాకా ఘోరమైన యుద్ధం జరిగింది, వారిద్దరికి హోరాహోరీ పోరాటం జరిగింది. పైనుంచి అందరు చూస్తున్నారు, దేవతలు, సిద్ధులు, చారణులు అందరు చూస్తున్నారు ఈ యుద్ధాన్ని అంతా కూడా. మధ్య మధ్యలో అంతా శ్రీరామచంద్రమూర్తి మీదకి ఎక్కువ బాణాలు వేసినప్పుడట వాళ్ళ దేవతలంతా అనుకున్నారట, అబ్బా ఏమి ఇంత బాధిస్తున్నాడు రామచంద్రమూర్తిని అనుకున్నారట వాళ్ళంతా. ఇప్పుడు ఈ శ్రీరామచంద్రమూర్తి ఇటువంటి అస్త్రాన్ని మంత్రం అభిమానించి ఒక్కసారి సంధించేసరికి ఆ శర వేగంతో పోయిందట. ఆ వేగం పోయి పోయి ఆ బాణము ఆ రావణాసురుని కాస్త కొట్టేసిందట. పోయి ఆయన ఆయన శరీరంలో ప్రవేశించి ఆ హృదయస్థానం భేదించిందట. అది అంతే, భేదించడం కాకుండా మళ్ళీ పోయి భూమి లోపలికి పోయి మళ్ళీ పైకి వచ్చి శ్రీరామచంద్ర యొక్క తూనీరును చేరిపోయింది ఆ బాణం. అప్పుడు ఆ రావణాసురుడు గిర్ర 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 తిరిగి కింద పడిపోయినట్టు. పడిపోయేసరికి ఆయన చేతిలో ఉండే ఆ ధనుస్సు అవన్నీ కింద పడిపోయినాయి. కింద పడిపోగానే ఆ ప్రాణాలు వదిలేసాట. ప్రాణాలు వదలంగానే ఆయనలోంచి దివ్య జ్యోతి లేచి శ్రీరామచంద్రమూర్తిలో కలిసిపోయిందట. ఈ విధంగా రావణ సంహారం జరిగింది. జరిగేసరికి ఇంకా జయ జయాధ్వానాలు మారు మోగిపోయినాయి. ఇంకా చెప్పక్కర్లేదు, వానర సేన అంతా కూడా శ్రీరామచంద్రమూర్తికి జయఘోష చేశారు. ఇంకా రావ రావణుని యొక్క మరణం చూసేసరికి విభీషణుడు కూడా చలించిపోయాట. అప్పటిదాకా ఆ శత్రుభావంతో ఉన్న సొంత రక్తం పంచుకున్న అన్న కదా, అందువల్ల చాలా బాధ వచ్చేసింది ఆయనకి. కానీ రాముడు మాత్రం చాలా ఆనందంతో విజయం సాధించామని చెప్పేసి సుగ్రీవుణ్ణి, విభీషణుణ్ణి, వానరసేనని అందరినీ మెచ్చుకుంటూ మాట్లాడుతున్నాడు ఆయన. ఆ ఒక పక్క వీళ్ళ జయఘోష, పైనుంచి ఆకాశంలో సిద్ధులు, చారణులు, దేవతలు అందరూ కూడా పుష్పవృష్టి వృష్టి కురిపిస్తున్నారట శ్రీరామచంద్రమూర్తి మీద. పైన వాళ్ళు కూడా అనుకుంటున్నారట, ఏమి యుద్ధం ఇది, ఎలా జరిగింది ఇంత భయంకరంగా యుద్ధము అని వాళ్ళు మాట్లాడుకుంటూ జయఘోష చేస్తున్నారట. పైనుంచి అప్సరసలు నృత్యం చేస్తున్నారట, పుష్పవృష్టి కురిపిస్తున్నారట, దుందువులు మోగిస్తున్నారట ఆకాశంలో నుంచి. ఈ రకరకాలుగా ఉందట అక్కడ. అదే సమయంలో దేవతలంతా అనుకున్నారట, సిద్ధులు కొంతమంది అనుకున్నారట, ఏమని, మనము విష్ణుమూర్తి యొక్క భక్తులము, కానీ మనకు లేని భాగ్యము ఈ యొక్క రావణాసురుడికి కలిగిందే. ఇట్లాంటి క్రూరుడు, పరస్త్రీ వ్యామోహం ఉన్నవాడు, వీడికింతటి భాగ్యం కలిగిందే ఆ శ్రీరామచంద్రమూర్తి కలిసిపోయినాడని చెప్పి వాళ్ళంతా అనుకుంటున్నారట అక్కడ. అనుకుంటుంటే అప్పుడు నారదుడు వచ్చి ఆయన విన్నాడు. నారదుడు ఆ మాటలు విని నారదుడు చెప్తున్నాడు. అప్పుడు దేవతలతో ఆ సిద్ధులతో వాళ్ళందరితో చెప్తున్నాడు, ద్వేషముతోనూ గాని ప్రేమతో గాని భగవంతుణ్ణి ఆశ్రయిస్తే వాళ్లకు మోక్షం లభిస్తుంది. అంతేకాకుండా ఇతడు ద్వేషంతో శత్రుభావంతో ఎట్లా ఉన్నాడు ఆయన రావణాసురుడు? అనునిత్యం రాముని నామాన్ని తలుచుకున్నాడు, ఆయన్నే కలలో కూడా స్మరిస్తున్నాడు, పైన ఆయన చరిత్ర ఎవరు ఏం చెప్పినా వింటున్నాడు. అందరూ మనం మొదటి నుంచి చూస్తే సైనికులందరినీ అడుగుతూనే ఉన్నాడు, అక్కడ ఏం జరుగుతోంది, ఎలా ఉంది పరిస్థితి ఏందని ఆ యుద్ధరంగానికి వచ్చినప్పటి నుంచి అడుగుతూనే ఉన్నాడు, అన్నీ తెలుసుకుంటూనే ఉన్నాడు, రామనామాన్ని వింటూనే ఉన్నాడు ఆయన. కాబట్టి వింటున్నాడు, దర్శిస్తున్నాడు, పైనుంచి కూడా చూశాడు కదా, చూడటము గవాక్షం నుంచి చూశాడు కదా. కాబట్టి ఆయన చెప్తున్న నారదుడు, ఎంతటి పాపి అయినా సరే ప్రేమతో గాని భయంతో కానీ ద్వేషంతో కానీ ఆ భగవంతుని గాని చింతన చేసినట్టయితే అటువంటి వాళ్ళకి అన్ని పాపాలు, ఎన్ని జన్మల పాపాలు నశించి వాళ్ళు ఆ వాళ్ళు ఐక్యం చెందుతారు భగవంతుడు అని చెప్పి నారదుడు చెప్పాడు. అది చెప్పగానే అప్పుడు వాళ్ళకి అర్థమైపోయింది, ఎవరికి? దేవతలకి అందరికీ ఆయన చెప్పిన సమాధానంతో వాళ్ళకున్న సంశయము తీరిపోయింది. అప్పుడు విజయం సాధించారు కాబట్టి ఇక మాతలి వచ్చి ఆ శ్రీరామచంద్రమూర్తికి ప్రదర్శన చేసి ఇక నేను స్వర్గలోకానికి బయలుదేరుతా అని చెప్పి సెలవు తీసుకొని వెళ్ళిపోయాడు. ఇంక వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మహాదేవుడు చెప్తున్నాడు, ఓ పార్వతి, ఈ విధంగా ఎంత బలాఢ్యుడైన వాడు, పరస్త్రీ వ్యామోహంతో ఉన్నవాడు ఈ రావణాసురుడు కాస్త మరణించిన తర్వాత విభీషణుడు చాలా దుఃఖించాడు. అదే సమయంలో మండోదరి మిగతా రావణులంతా వచ్చి ఆ రావణాసురుడి శరీరం ముందు కూర్చొని విలప ఘోరంగా విపలి విలపిస్తున్నారు. ఇంకా అది చూసి, ఆ దృశ్యాన్ని చూసిన తర్వాత శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణుని పిలిచి విభీషణుని ఓదార్చి ఆ స్త్రీలను కూడా ఓదార్చి అంత్యేష్టి కార్యక్రమాన్ని చేయించమని చెప్పి చెప్తాడు. చెప్పిన తర్వాత లక్ష్మణుడు వెళ్ళి విభీషణుడి దగ్గరికి వెళ్ళి, విభీషణ, ఇంకా ఎంతసేపు విలపిస్తావు, ఈ విధంగా నువ్వే ధైర్యం కోల్పోతే ఎదురుగా ఉన్న వాళ్ళంతా స్త్రీలు పాపం, వాళ్ళు ఇంకా దుఃఖంతో ఉంటారు, ఎక్కువసేపు ఇలాగే అంత్యేష్టి కార్యక్రమం చేయకపోతే వాళ్ళు బాధపడతారు అని చెప్తూ ఇక్కడ వేదాంత విషయం అంతా కూడా బోధిస్తాడు లక్ష్మణుడు ఆ యొక్క విభీషణుడికి. చాలా విషయాలు చెప్పాడు. ఎవరి కోసం దుఃఖిస్తున్నావు నువ్వు? మనిషి మాయలో పడిపోయేసేసి ఈ మాయా ప్రపంచంలోకి వచ్చిన తర్వాత ఈ దేహం శాశ్వతం అనుకుంటుంటారు, కానీ దేహం శాశ్వతం కాదు, ఎప్పటికైనా నశించవలసిందే. కాబట్టి ధాన్యము నుండి ధాన్యం పుడుతుంది, కానీ ఆ ధాన్యము పుట్టకపోవచ్చు, పుట్టింది నశించిపోవచ్చు, అది ఉంటుంది. అలాగే మన అట్లని చెప్పేసి ఆ ధాన్యం ఏమన్నా సంతోషాన్ని దుఃఖాన్ని పొందుతుందా? ఏం పొందదు.
అలాగే చిన్న పిల్లకాయలు ఆడుకుంటుంటారు, వాళ్లే బొమ్మలు తయారు చేస్తారు, వాళ్లే నాశనం చేస్తారు. అంత మాత్రం చేత వాళ్ళు ఏమన్నా సంతోషిస్తారా, దుఃఖిస్తారా? ఏమి చేయరు. కాబట్టి బీజం నుంచే బీజం పుడుతుంది. ఇది ఇది సహజం. మానవ శరీరానికి కూడా పుట్టడం గిట్టడం అనేది సహజం. కాబట్టి ఇంత క్షణకాలం నశించిపోయేది జీవితం. కాబట్టి నువ్వు తెలుసుకో ఓ విభీషణ అని చెప్పి ఇంకా అనేక మాటలు చెప్తారు. వేదాంతం అంతా చెప్తారు, సత్ అసత్ అన్నీ గురించి చెప్తారు. చెప్పి అప్పుడు ప్రారబ్ధవశమైన వచ్చినటువంటి ఈ రాజ్యాన్ని కూడా నువ్వు ఇప్పుడు పరిపాలన చేయాల్సిన ఉంది, నీ కర్తవ్యం ఉంది. ఇప్పుడు నీ అన్నగారికి అంత్యేష్టి చేయాల్సిన పని ఉంది. ఇది శ్రీరామచంద్రమూర్తి నిన్ను ఆజ్ఞాపిస్తున్నారు. కాబట్టి ఇంకనైనా శాంతించి నా దుఃఖమును అదుపు చేసుకొని ముందు కార్యక్రమం చూడవలసింది, ఆ రాణులందరినీ కూడా నగరంలో పంపించవలసింది అని హెచ్చరిక చేస్తారు లక్ష్మణుడు. అప్పుడు ఆ అర్థమవుతుంది, ఎందుకు రా రామాజ్ఞ అంటే ఆచరించాలి కదా. వెంటనే విభీషణుడు తేరుకొని కానీ రాముడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఆయనకి దుఃఖం ఒక పక్క, కోపం కూడా వస్తుంది. ఆ కోపంతో ఆ ఎలా మాట్లాడుతున్నాడు తెలియనట్టుగా మాట్లాడేశాడు. ఎంత మాట అన్నాడంటే, ఇతడు అన్నైనా చాలా క్రూరుడు, ఇటువంటి వాడికి ఆ ఊర్ధ్వలోకాలు పట్టే పరిస్థితి ఎందుకు చెయ్యాలి, ఆ సంస్కారం ఎందుకు చెయ్యాలి అని మాట్లాడతాడు. మాట్లాడేసరికి రాముడు అంటాడు, మరణించేంత వరకే ద్వేషభావం, మరణించిన తర్వాత ఆ ద్వేషభావం ఉండకూడదు. నీవు ఖచ్చితంగా ఈ సంస్కారం చేయవలసిందే. అంతేకాదు, ఒకవేళ నువ్వు చేయనంటే నీకు ఏ ఏ విధంగా అన్నో అతడు నీతో సంబంధం ఎట్లా, నాకు కూడా అటు అటువంటి వాడే అతను అని సూచాయిగా చెప్పేస్తాడు. అంటే నువ్వు ఖచ్చితంగా చేయాల్సిందే, నీ ధర్మం అది అని స్పష్టంగా చెప్పేస్తాడు. చెప్పిన తర్వాత అప్పుడు విభీషణుడికి అర్థమైపోతుంది. వెంటనే ఆయన అంత్యేష్టికి కార్యక్రమాలు మొదలు పెట్టేస్తాడు. విభీషణుడు ఇంకా అన్న అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తాడు. అందరినీ మంత్రుల్ని అందరిని పిలిపిస్తాడు. అన్ని చేయాల్సిన కార్యక్రమాన్ని యథాప్రకారంగా శాస్త్ర ప్రకారంగా నిర్వహిస్తాడు. నిర్వహించి తర్వాత వాళ్ళందరినీ ఆ రావణాసురుడి యొక్క రాణులందరినీ కూడా అంతఃపురానికి పంపించేస్తాడు. పంపించేసేసి తర్వాత ఆయన ఇంకా అంత అయిపోయింది కదా కార్యక్రమం, అది దానికోసంగా మళ్ళీ రామచంద్రమూర్తి దగ్గరికి వస్తాడు. ఎందుకంటే ఇప్పుడు రాజ్యం రాముడిది కదా, అందుకని వస్తాడు. అప్పుడు రాముడు చూస్తాడు, వచ్చి కాళ్ళ మీద పడతాడు.
అప్పుడు లక్ష్మణుడితో శ్రీరామచంద్రమూర్తి అంటారు, ఇది ఇప్పుడు రాజ్యము నా వశమైనా కూడా ఇంతకు ముందే ఈయనకు రాజ్య పట్టాభిషేకం మనం చేసేసాం, కానీ యథాప్రకారంగా శాస్త్ర ప్రకారంగా జరగాల్సిన పట్టాభిషేకం జరగాలి. కాబట్టి లక్ష్మణ, నువ్వు నగరానికి వెళ్ళి శాస్త్ర ప్రకారంగా ఎలా చేయాలో ఆ విధంగా గురువుల ద్వారా నీవు ఈ పట్టాభిషేక కార్యక్రమాన్ని నిర్వర్తించవలసింది నిర్వహించవలసింది అని చెప్పగానే అప్పుడు లక్ష్మణుడు పోయి నగరానికి పోయి సముద్ర జలాలు అన్ని తెప్పించి ఆయనకి అంగరంగ వైభవంగా ఆయన పట్టాభిషేకం చేస్తారు. చేసిన తర్వాతనే వెంటనే తన పరివారంతో సహా మళ్ళీ రామచంద్రమూర్తి దగ్గరకు వచ్చేస్తాడు విభీషణుడు. వచ్చి నమస్కరిస్తాడు. అప్పుడు ఆయన ఆనందంతో రామచంద్రమూర్తి ఆ సుగ్రీవుణ్ణి కౌగిలించుకొని, నీ యొక్క సహకారంతో, నీ సైన్యం యొక్క సహకారంతో మనం విజయం సాధించాం. మనం అనుకున్నట్టే విభీషణుడు రాజ్యాభిషేకం చేయాలనుకున్నాం, చేసేసాం, అయిపోయింది. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. కానీ అప్పుడు ఆంజనేయ స్వామి చూసి చెప్తాడు, ఆ హనుమ, నువ్వు రావణ మందిరంలో ఉన్నటువంటి సీతామాత దగ్గరికి వెళ్ళేసేసి ఆమెకు ఈ సందేశాన్ని తెలియజేయి, ఇట్లా రావణుడు సంహరించబడ్డాన్ని, మనకు విజయం లభించిందని ఈ విషయం చెప్పి ఆమె ఏం ఏం చెప్తారో ఆ సందేశాన్ని తీసుకురా అని చెప్తారు. అప్పుడు ఆంజనేయ స్వామి ఆ విభీషణుడి యొక్క అనుమతి తీసుకొని వెళ్తాడు. వెళ్ళి సీతామాత దగ్గర వెళ్తాడు. వెళ్ళంగానే ఆమె గుర్తుపడుతుంది ఆయన్ని చూడంగానే, రామదూతగా వచ్చిన వాడు ఆయనే కదా, ఆయన చూసి చూడగానే గుర్తుపడుతుంది. అప్పుడు ఆంజనేయ స్వామి ఆమె చెప్తాడు, అమ్మా మనం విజయం సాధించాము, శ్రీరామచంద్ర ప్రభు రావణాసురుని సంహరించారు, విజయం సాధించారు, ఇప్పుడు విభీషణుని రాజుగా కూడా పట్టాభిషిక్తం చేశారు అని చెప్తాడు. చెప్పిన తర్వాత ఆమె చాలా గద్గద స్వరం వచ్చేస్తుంది, ఆమెకి దుఃఖం ముంచుకొచ్చేస్తుంది ఆనందంతో. అప్పుడు ఆమె గద్గద స్వరంతో, ఆ ఇటువంటి వార్త తీసుకొచ్చిన నీకు రత్నరాసు ఇచ్చిన, ఏ కానుకలు ఇచ్చినా సాటి రావు నాయన, నీకు ఏమి ఇవ్వగలను అని చెప్పి అంటుంది. అమ్మా, ఆ శ్రీరామచంద్రమూర్తి విజయము సాధించి ఆ రావణాసురుని సంహరించి ఆయన ఇప్పుడు ఆ గెలిచిన ముఖంలో ఉన్న ఆ తేజస్సు అదే నాకు లభించిన అసలైన కానుక, అది చాలు తల్లి అంటాడు. దాంతో తృప్తి అయిపోతుంది తల్లి అని చెప్తాడు. అప్పుడు ఆమె, నీవు నీవు గుణములలో గొప్పవాడి నాయన, నేను నేను అనుకుంటున్నాను, నేను శ్రీరామచంద్ర సన్నిధికి రావాలనుకుంటున్నాను, ఆ రాఘవుడు ఆజ్ఞాపిస్తే నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను, ఈ ఈ విషయాన్ని చెప్పవలసింది అని చెప్తుంది. నేను నా నా నమస్కారాలు చెప్పమంటూ చెప్ చెప్పమంటుంది. అప్పుడు హనుమంతుడు వెంటనే వెళ్ళి ఆ శ్రీరామచంద్ర ప్రభువుకి ఆ వర్తమానం అంతా అందిస్తాడు. అమ్మా అమ్మ క్షేమంగా ఉంది, అమ్మ క్షేమ వార్తను చెప్పి మీకు మిమ్మల్ని ఆ మీ సన్నిధికి రావాలని కోరుకుంటున్నది అని చెప్పగానే ఆ రాముడు అప్పుడు విభీషణుడితో చెప్తాడు, మీరు ఆ సీతామాతను ఆ సర్వాలంకార భూషితం చేసి నా సన్నిధికి తీసుకురావాల్సింది అని విభీషణుడు ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు విభీషణుడు వెళ్ళి ఆ రాక్షస స్త్రీలందరికీ చెప్పి ఆమెకు మంగళ స్నానాలు చేయించి సర్వ ఆభరణాలు అలంకరింపజేసి ఒక మంచి పల్లకీలో ఎక్కించి అందరూ భటులు ఆమె కాపలా ఉండగా అందరూ ఏర్పాటు చేసి తీసుకొని వస్తారు. దూరంగా ఉన్నప్పుడే ఈ వానర సైన్యం అంతా పాపం ఆమె చూడడానికి పరిగిస్తారు. ఆ పరిగిస్తుంటే రాక్షసులంతా వాళ్ళని పక్కకు నెట్టేస్తుంటారు. అప్పుడు రాముడు ఉండేసి, విభీషణ ఎందుకు వాళ్ళ పక్కకు నెడుతున్నారు? వాళ్ళందరూ వాళ్ళ ప్రాణాలు ఒడ్డి ఎవరి కోసమైతే యుద్ధం చేశారో ఆమెను చూడాలనుకో తల్లిని చూడాలనుకుంటున్నారు బిడ్డలు. అలాంటప్పుడు వాళ్ళకు అటువంటి అవకాశం ఇవ్వాలి, వాళ్ళని పక్కకు నెట్టవేయొద్దని చెప్పు అని చెప్తూ సీతామాత కూడా చెప్తాడు. ఆమె కూడా నడిచి రావాలి, పల్లకిలో కాదు, వాళ్ళందరి దర్శన భాగ్యం కలిగించాలి వాళ్లకు, వాళ్ళు పడిన శ్రమకు అనగానే సీతామాత వినంగానే వెంటనే పల్లకిలో దిగేస్తున్నాను. దిగేసి నడుచుకుంటూ శ్రీరామచంద్రమూర్తి దగ్గరకు వచ్చేస్తుంది. రాగానే శ్రీరామచంద్రమూర్తి ఆమెను కొంచెం దుర్భాషలాడతాడు, ఆమెకు మనసు కష్టం కలిగించే మాటలు అంటాడు. అప్పుడు ఆమె వెంటనే లక్ష్మణుని పిలిచి నాకు చితి ఏర్పాటు చేయి లక్ష్మణ అని చెప్తుంది. కానీ మనసులో మాత్రం శ్రీరామచంద్రమూర్తి ఏమనుకుంటా అంటే అగ్నిలో ఉన్న ఈ మాయా ఈ మాయా సీత అగ్నిలో వేసి అసలు సీత బయటికి రావని చెప్పి కోరుకుంటాడు. అప్పుడు లక్ష్మణుడు చితి ఏర్పాటు చేస్తాడు. ఏర్పాటు చేసిన తర్వాత ఆమె అక్కడికి వెళ్ళి శ్రీరామచంద్రమూర్తి ప్రదర్శన చేసి సీతామాత మళ్ళీ ఆ అగ్నికి కూడా ప్రదర్శన చేసి ఆమె అగ్నిలో దూకపోతూ ఆమె అంటుంది, నేను నిరంతరము రాఘవ నామమే జపించి ఉన్నట్టయితే, నేను పతివ్రత స్త్రీని అయితే నా నన్ను ఈ అగ్ని రక్షించుగాక, ఈ ప్రకృతి రక్షించుగాక అని చెప్పి ఆ నా యొక్క రామనామ గానం నా నా యందు నిశ్చలంగా ఉన్నట్టయితే, నా బుద్ధి స్థిరంగా ఉన్నట్టయితే నన్ను రక్షించుగాక అని చెప్పేసి ఆమె అందులో ప్రవేశించేస్తుంది. అప్పుడు అక్కడ చూసిన దేవతలు సిద్ధులు వాళ్ళంతా అనుకుంటారు, ఎందుకు ఈ విధంగా శ్రీరామచంద్రమూర్తి ఈమెను ప్రతిష్ఠ చేస్తున్నాడు, ఇట్లాంటి మాటలు ఎందుకన్నాడు అని వాళ్ళంతా ఆకాశంలో అనుకుంటుంటారు. అనడంతో మనకు ఈ పన్నెండో సర్గ పూర్తవుతుంది. ఈ విధంగా మనం ఈరోజు యుద్ధకాండలో పదకొండు పన్నెండు సర్గల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.